Hello home ladies, welcome back to my channel me Jabeen's Home Kitchen. Friends, today మన కిచెన్లో రెసిపీ వచ్చేసి చింత చిగురు వేసి పప్పు అయితే చేయబోతున్నానండి. చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఈ వీడియో అయితే మీరు తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో చూసారా, మనకి సమ్మర్లో వచ్చేసి ఎక్కువగా మామిడి పండ్లతో పాటు చింత చిగురు కూడా ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది కదా. నేనైతే చింత చిగురు ఈ మార్కెట్ నుంచి అయితే తెప్పించేసుకున్నాను. ఈ చింత చిగురుతో మనము ఎన్నో వెరైటీస్, ఎన్నో వంటలు అయితే చేయొచ్చండి. సో చూసారా, మనం చింత చిగురులో ఉన్నటువంటి ఏమైనా కాడలు ఉన్నాయనుకోండి వేస్ట్గా, అవన్నీ తీసేసి బాగా శుభ్రం చేసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ నీళ్ళు వేసేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. మనకి ఏదైనా డస్ట్ ఉంటే పోతుంది. మనం ఎప్పుడు చింత చిగురు తీసుకున్నా ఫ్రెష్గా ఉన్నప్పుడే మనం వండుకోవాలి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను పప్పు అయితే ఈ చిన్న గ్లాస్తో అయితే రెండు అయితే తీసుకున్నాను. మీరు ఎక్కువ పప్పు వేసుకున్నారనుకోండి, ఎక్కువ చింత చిగురు వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. సో ఇక్కడ నేనైతే రెండు చిన్న గ్లాసులు పప్పు తీసేసుకొని శుభ్రంగా అయితే కడిగేసుకున్నాను. ఇప్పుడు కడిగేసుకున్న తర్వాత మనం ఇక్కడ పక్కన శుభ్రంగా కడిగేసుకున్నటువంటి చింత చిగురు మొత్తం అందులో వేసుకోవాలండి. కాస్త ఎక్కువ వేసినా పర్లేదు, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. సో తర్వాత వచ్చేసి ఇందులో చింతపండు వేయొద్దండి. చింతపండు వేయకుండా ఇందులో టమాటాలు అయితే వేయండి. ఒక మూడు టమాటాలు అయితే తీసేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసి వేసేసుకోవాలి. తర్వాత ఇందులో వచ్చేసి కాసంత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసేస్తున్నాను. అలాగే స్పూన్నర అయితే నేను కారం అయితే వేస్తున్నానండి. అంతే, ఎక్కువ అవసరం లేదు దీంట్లో. ఇంకా చూసారా, దీంట్లో నేను చెప్పాను కదా చింతపండు అయితే వేయొద్దండి, ఆ టేస్ట్ అనేది మారిపోతుంది. సో తప్పకుండా టమాటాలు వేసే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మంచినీళ్ళు అయితే వేసేసి ఇందులో ఇంకా లాస్ట్లో నేను కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నాను, పొంగు అనేది బయటికి రాకుండా. ఇంకా మనం స్టవ్ మీద అయితే పెట్టేద్దాము. బాగా ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ దాకా రానిద్దాము. ఇందులో చింతపండు వేయలేదు కాబట్టి మనకు టమాటాలు ఒక్కటే కాబట్టి తొందరగా అయితే ఉడికిపోతుంది. సో తర్వాత అయితే దించేసి మనం విజిల్ అయితే తీసేద్దాము. సో చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో కదా, చిగురు మొత్తం మనకి పైకి వచ్చేసింది. అలా ఇప్పుడు మనం ఇందులో కల్లుప్పు అయితే వేసేద్దాము. ఈ కల్లుప్పు వేసేసి అలా బాగా మనం పప్పు గుత్తితో అయితే మెదిపేసుకోవాలి. ఎక్కువగా మనం పల్చగా చేసుకోవాల్సిన అవసరం లేదు, దాంట్లో ఉన్న వాటరే దానికి సరిపోతుంది. సో చాలామంది గట్టిగా తింటారు, చాలామంది కొంతమంది చెప్పాలంటే పల్చగానే తింటారు. అలా మన టేస్ట్కి తగ్గట్టు మనం దాన్ని మార్చుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఒక బౌల్ అయితే పెట్టేసుకున్నాను, స్టవ్ మీద ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను, పోపు అయితే పెట్టేసుకున్నానండి. సో చూసారా, ఇక్కడ పోపు దినుసులు అన్నీ వేసేసుకొని ఇదైతే నేను వెల్లుల్లితో అయితే పోపు అయితే పెడుతున్నాను, చాలా బాగుంటుంది వెల్లుల్లితో. సో చూసారా, ఈ విధంగా వెల్లుల్లి ఒక ఆరేడు వేసేసుకోండి. బాగా కలిపేసుకున్న తర్వాత ఎండుమిర్చి కూడా ఒక నాలుగైతే ఎండుమిర్చి వేసేసుకోండి, కలిపేసుకోండి. ఇంకా లాస్ట్లో మనకి మంచి అరోమా కోసం కరివేపాకు వేసి అలా కలిపేసేయండి. అంతే అండి, ఇంకా పోపు అయితే అయిపోయింది. ఇందులోకి మనం పప్పు అయితే తిప్పేసుకుందాము. సో పప్పు కూడా వే వేసేసుకున్నాం కదా, ఇంకా మనం కలిపేసేయడమే. చూసారా ఎంత బాగా కలర్ఫుల్గా ఉందో కదా, టేస్టీగా ఉంటుంది కూడా.
సో తప్పకుండా అయితే ట్రై చేయండి. మీరు చింత చిగురు కాస్త ఎక్కువ వేసుకున్నా పర్లేదు, చాలా బాగా టేస్టీగా పుల్ల పుల్లగా ఉంటుంది. ఈ సీజన్లో మనకి ఎక్కువగా చేసుకునేటువంటి పప్పు అంటే చింత చిగురు పప్పునే. సో మనం చింత చిగురుతో వంకాయ కర్రీ కూడా చేసుకోవచ్చు, చాలా ఐటమ్స్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నచ్చిందా? లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.